Audio Jungle.
స్వామి శరణమయ్యప్ప. హాయ్ అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ MURRALLEIDHARR, astro numerologist. navaratnalu ముఖ్యమైన రత్నం పుష్యరాగం. అయితే ఈ పుష్యరాగం అనేది గురుగ్రహానికి సంబంధించింది. అలాగే నవగ్రహాల్లో ఈ గురుగ్రహం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ గ్రహం. ఎందుచేతంటే మనకి గురుని యొక్క అనుగ్రహం ఉంటే తప్ప మన ఉద్యోగపరంగా కానీ, లేదైనా వివాహపరంగా కానీ, లేదనుకుంటే వ్యాపార పరంగా కానీ, లేదా ఆరోగ్యపరంగా, ఇలా ఏ విషయం పరంగా చూసుకున్నట్లయితే గురుని యొక్క అనుగ్రహం లేనిదే మనం ఏ రంగంలో కూడా రాణించలేము. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ రత్నాన్ని మీరు ధరించినట్లయితే గురుని యొక్క ప్రభావం మనకి ఇంకా అధికంగా మనకు చేకూరుతుంది. మనం అనుకున్న పనుల్లో మనకి సక్సెస్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ రత్నాన్ని ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి, ఈ రత్నం యొక్క ఉపయోగాలు ఏంటి, ఈ విషయాలన్నీ మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎంచేతంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఎంచేతంటే గురుని యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే ఈ రత్నాన్ని ఏ విధంగా ధరించాలనే విషయాలు మీకు పూర్తిగా తెలియాలంటే సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, లేదా మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ వైబ్రేషన్స్, ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ ద్వారా వివరాలు తెలియపరచండి. మీ పేరులోని మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటో మీరు తెలుసుకొని అప్పుడు మీరు నేమ్ కరెక్షన్ అనేది మీరు చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు ఈ గురుగ్రహానికి సంబంధించిన రత్నం ఈ పుష్యరాగం, దీన్ని topaz అని అనడం కూడా జరుగుతుంది. అయితే ఇది ఎవరు ధరించాలనుకుంటే సంఖ్యాశాస్త్ర పరంగా చూసుకున్నట్లయితే 3, 12, 21, 30 ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులందరూ కూడా గురుగ్రహ జాతకులుగా మనం చెప్పొచ్చు. వీరందరూ కూడా వీటికి సంబంధించిన రత్నం పుష్యరాగం కాబట్టి వీరు ఈ పుష్యరాగాన్ని వీరు ధరించవచ్చును. అలానే డెస్టినీ నెంబర్ 3 గల వ్యక్తులు కూడా ఈ రత్నాన్ని మనం ధరించవచ్చు. అలాగే జాతక పరంగా చూసుకున్నట్లయితే, అదే రాశి పరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారు, అలాగే మన ధనుసు రాశి వారు కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అలాగే మీన లగ్న జాతకులు, ధనుర్ లగ్న జాతకులు కూడా ఈ రత్నాన్ని ధరించవచ్చు. అలాగే గురు దశ జరుగుతున్నప్పుడు లేదా గురు అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, గురుగ్రహం నీచ గ్రహాలతో చూడబడుతున్నప్పుడు కానీ, లేదా నీచ స్థానంలో ఉండేటప్పుడు కూడా ఈ రత్నాన్ని ధరించినట్లయితే మనకి గురుని యొక్క అనుగ్రహం మనం పొంది పాజిటివ్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. మనకున్న అనుకున్న కార్యక్రమాలు ఏవి కూడా ఆటంకాలు జరగకుండా మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే దీన్ని ఎలా ధరించాలి, ఎప్పుడు ధరించాలి అనుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది బంగారంతో, ఈ లోహంతో, బంగారంతో ధరించవలసి ఉంటుంది. అలాగే మినిమం 3 క్యారెట్ల బరువు అనేది ఉండాలి. అది గురువారం నాడు ఆ గురుగ్రహంకి పూజ చేపించి, లేదంటే సాయిబాబా గుడిలో కానీ, దక్షిణామూర్తి గుడిలో కానీ, లేదా దత్తాత్రేయ స్వామి గుడిలో కానీ పూజ చేయించి గురువుకి సంబంధించిన జపం చేయించి ఆ రోజు మీరు ధరించినట్లయితే మంచి ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. అయితే మగవారైతే చూపుడు వేలికి, అదే ఆడవారు ఎడం చేయి చూపుడు వేలికి ధరించవలసి ఉంటుంది. ఆ రోజు ఆహార నియమాలు కూడా గురుని సంబంధించినవి శనగలు, అవి కేజీ పావు శనగలు దానివ్వండి. అలాగే ఆ రోజు సాధ్యమైనంత వరకు కూడా మంచివి ఎవరికైనా సరే, పేదవాళ్ళకి ఎవరికైనా సరే పసుపు కలర్లో ఉన్న అంటే లాడూలు అవి ఉంటాయి కదా, అవి సాధ్యమైనంత వరకు కూడా ఒక 12 వాళ్ళకి పెట్టండి. లేదా పులిహోర రూపంలో ఎవరికైనా పెట్టండి. పెట్టి ఆ రోజు మీరు ధరించినట్లయితే మాత్రం ఈ గురుని యొక్క అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క ప్రభావం ఎవరి మీద ఎక్కువగా చూపిస్తుందంటే విద్యార్థుల మీద అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మీద అవ్వచ్చు, లేదా వ్యాపార పరంగా అవ్వచ్చు, లేదంటే ఉద్యోగ అంటే ప్రతి ఒక్కరి మీద కూడా ఈ గురుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకి పాజిటివ్ అనేది ఉంటే తప్ప మనం ఏ రంగంలో కూడా మనం రాణించలేము. అది విద్యార్థులకైతే విద్యలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా, అదే వ్యాపార పరంగా ఎటువంటి ఆటంకాలు జరగకుండా మంచి అభివృద్ధి చేకూరాలంటే మీకు ఏదైనా సరే ప్రాబ్లం అధికంగా ఉన్నా సరే ఎవరైతే ఈ రత్నాన్ని ఎవరైతే ధరించవలసి ఉంటే వాళ్ళు ధరించినట్లయితే మీరు అనుకున్న సమస్యలు అనేవి వాళ్ళకి డెఫినెట్గా మీకు తగ్గుముఖం పడుతుందని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కానీ మీ బంధువులకు కానీ ఎవరికైనా సరే షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఇది ఎంతో కొంత ఉపయోగం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చేకూరడం అనేది జరుగుతుంది. అలాగే నేను చేస్తున్న వీడియో 10 మందికి ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే నాకు ఈ వీడియో 10 మందికి షేర్ చేయడం వల్ల నాకు కూడా ఒక మంచి 10 మందికి సహాయం చేసిన తృప్తి కూడా కలుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.